Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel drama of life. మేము చాలా పేదవాళ్ళం. ఆ దేవుడు ఒకేసారి మాకు 7 సంతానాన్నిచ్చాడు. నేను ఎప్పుడు ఇంటికి వచ్చినా నా భార్య నాకు 1000 రూపాయలు ఇచ్చేది. నా భార్య ఒంటిపై అక్కడక్కడ గాయాలు ఉండటం నేను గమనించేవాడిని. ఒకరోజు తను రోజంతా ఏం చేస్తుందో చూద్దామని ఇంట్లో దాక్కున్నాను. ఆమె చేసింది చూసి నేను ఆశ్చర్యపోయాను. నా భార్య రోజు నాలుగు నాలుగు. నా పేరు ముని. గ్రామంలో ఉండే సాంప్రదాయమైన కుటుంబానికి చెందినవాణ్ణి. నేను ఒక అమ్మాయిని ప్రేమించేవాణ్ణి. ఆ అమ్మాయి పేరు అంకిత. ఆమె ఒక పేదింటి అమ్మాయి. మేము ఏమీ అంత పెద్ద ధనవంతులం కాదు. మాకు కొంత భూమి ఉంది. మేము ముగ్గురం అన్నాదమ్ముళ్ళం. నేను అందరిలో చిన్నవాణ్ణి. నాకంటే పెద్ద అన్నయ్యలు ఇద్దరికీ పెళ్లి జరిగిపోయింది. వాళ్లకు పెళ్ళిళ్ళు జరిగి 3 సంవత్సరాలు గడిచిపోయింది. అయినప్పటికీ వాళ్ళకింకా పిల్లలు పుట్టలేదు. మా ఇంట్లో మా అమ్మ రాజ్యమే నడిచేది. ఆమె ఎప్పుడెప్పుడు తన వారసుడి ముఖం చూడాలి అని ఆశపడుతుంది. కానీ అది తీరకపోయేసరికి మా ఇద్దరి వదినలను తిడుతూ ఉండేది. వాళ్ళను బాగా ఇబ్బంది పెట్టేది. ఇద్దరు వదినలు మంచి కుటుంబం నుంచి వచ్చిన వారే. వాళ్లకు ఆస్తిపాస్తులు బాగా ఉండేవి. కానీ నేను ప్రేమించిన అమ్మాయి ఒక పేదింటి అమ్మాయి. నేను ఒకరోజు ధైర్యం చేసి మా అమ్మకి అంకిత గురించి చెప్పాను. మా అమ్మ నాపై కోప్పడి, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పింది. మా అమ్మ మనసులో ఏముందో నాకు తెలుసు. అందుకే అమ్మ, నేను ఏ అమ్మాయినైతే ప్రేమించానో వాళ్ళ వంశంలో మొదట మగపిల్లలే పుట్టేవాళ్ళు. అంకితాకి 5 మంది అన్నయ్యలు ఉన్నారు. 5 మంది అన్నయ్యలకు తను ఒక్కతే చెల్లెలు. అమ్మకి మాటలతో బురిడి కొట్టించి అంకితాతో నాకు పెళ్లి జరిగేటట్టు చేశాను. తను మా ఇంటికి కోడలిగా వచ్చేసింది. నేను ఆమెను ఎంతో ప్రేమించేవాడిని. పెళ్లి జరిగి 2 సంవత్సరాలయ్యింది. అయినప్పటికీ మాకు పిల్లలు పుట్టలేదు. మా అన్నయ్యల పరిస్థితే నాకు ఎదురయ్యింది. అమ్మ ఇద్దరు వదినలతో పాటు అంకితాను కూడా నానా మాటలు అనేది. అంకితాను ఇంకా ఎక్కువ తిట్టేది. ఎందుకంటే ఆమెను అమ్మకు ఇష్టం లేకపోయినా నా ఇష్టప్రకారం పెళ్లి చేసుకున్నాను. నా భార్య అమ్మ తిట్లు విని ఏడుస్తూ ఉండేది. నేను ఆమె బాధను చూడలేకపోయేవాణ్ణి. ఒకరోజు నేను మా అమ్మతో మాట్లాడటానికి ప్రయత్నించాను. కానీ అమ్మ నాపై కోప్పడి నన్ను నానా మాటలు అని ఇంట్లో నుంచి బయటికి గెంటేసింది. నేను కూడా కోపంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంకితాను తీసుకొని ఇంట్లో నుంచైతే వెళ్ళిపోయాను. కానీ మా దగ్గర ఏమీ లేదు. ఇంటి సామాన్లు కానీ వంట సామాన్లు కానీ మా దగ్గర లేవు. ఉత్త చేతులతో కట్టుబట్టలతో బయటికి వచ్చేశాం.
నేను నా స్నేహితులతో కొంత డబ్బు సహాయంగా తీసుకున్నాను. ఊర్లో ఒక పాడుబడ్డ ఇల్లు ఉండేది. దానికి యజమాని ఎవ్వరూ లేరు. నా స్నేహితులు నా కోసం ఆ ఇంటి తాళం పగలకొట్టి శుభ్రం చేయించారు. ఆ ఇంటి యజమాని వచ్చేంతవరకు ఈ ఇంట్లో ఉండు, వాళ్ళు వస్తే ఆ తర్వాత వేరే చోటు ఏర్పాటు చేద్దాం. ఇంట్లో కొంత సామాన్ కూడా ఉంది. స్నేహితుల సహాయంతో ఇల్లు శుభ్రం చేసుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించాము. నా స్నేహితులు నాకు ఒక చోట కూలి పనిలో చేర్పించారు. నేను ఇష్టంతోనే ఆ పనిలో చేరాను. ఆ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అంకిత మౌనంగా ఉండేది. తను ఎప్పుడూ నాతో, మీరు ఆందోళన చెందొద్దు, నేను మీ వెంటే ఉంటాను, సమస్యలు అన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి అని చెప్పేది. ఆమె నాతో పాటు ఉన్నందుకు నేను చాలా సంతోషపడ్డాను. నా భార్య ఆ ఇంట్లో ఉన్న వస్తువులను సక్రమంగా సమకూర్చి దాన్ని ఒక ఇల్లులా మార్చింది. ఒక నెల తర్వాత మేము ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తున్నామో అది మా ముందుకు వచ్చింది. నా భార్య నెల తప్పింది. మేమంతా చాలా ఆనందపడ్డాం. 7 నెలల తర్వాత తనని చెకప్ చేయించటానికి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము. అక్కడ డాక్టర్ చెప్పిన విషయం విని మేము ఆనందపడాలో లేదా బాధపడాలో మాకు అర్థం కాలేదు. నా భార్య కడుపులో 7 సంతానం ఉన్నారు అని చెప్పారు. తల్లి బిడ్డలు ఆనందంగా ఉండాలి అని కోరుకున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ సౌమ్య గారు మాకు చాలా సహాయం చేశారు. నా భార్యకు ఎటువంటి హాని కలగకుండా డెలివరీ చేశారు. దానితో మా ఇల్లు పిల్లలతో కలకలలాడింది. మేమిద్దరం ఎంతో సంతోషించాము. కానీ మా మనసులో ఎంతో ఆందోళన ఉండేది. ఒకేసారి ఇంతమంది సంతానం కలిగితే వాళ్ళకయ్యే ఖర్చు ఎలా భరించాలి? వాళ్ళ అవసరాలు ఎలా తీర్చాలి? నాకు వచ్చే ఆదాయంతో కొంతవరకు మాత్రమే అవసరాలు తీరేవి. నా స్నేహితులు కూడా సహాయం చేసేవారు. కానీ వాళ్ళు మాత్రం ఎంతవరకు అని చూస్తారు? కింద మీద పడుతూ 3 నెలల కాలం గడిచిపోయింది. అంకిత ఆరోగ్యం కూడా బాగా కుదుటపడింది. మాకు చెడ్డ రోజులు ప్రారంభమయ్యాయి. ఇంట్లో తినటానికి కూడా సరిగ్గా ఉండేది కాదు. ఒకరోజు మా అమ్మ ఇద్దరు వదినలు మరియు అన్నయ్యలతో అకస్మాత్తుగా మా ఇంటికి వచ్చింది. వాళ్ళను చూసి నేను ఆశ్చర్యపోయాను. మా అమ్మ పిల్లలను ఆశీర్వదించింది. పిల్లలకి బట్టలు, ఆట వస్తువులు, మా కోసం బట్టలు మరియు తినటానికి ఆహారం తయారు చేసుకొని తీసుకొని వచ్చింది. మేము చాలా రోజుల తర్వాత కడుపు నిండా అన్నం తిన్నాం. పిల్లలు కడుపు నిండా పాలు తాగారు. మా అమ్మ, అన్నయ్య, వదినలు పిల్లలతో బాగా కాలక్షేపం చేశారు. కష్ట సమయాలలో మన వాళ్ళు అండగా వస్తారు అని ఆలోచించి నేను చాలా సంతోషపడ్డాను.
అప్పుడే అమ్మ నాతో ఒక విచిత్రమైన మాట చెప్పింది. మీరిద్దరూ ఇంటికి వచ్చేసేయండి. మిమ్మల్ని ఈ ఇంట్లో ఈ పరిస్థితుల్లో చూస్తే నా గుండె తరుక్కుపోతుంది. అందుకే మీరు మన ఇంటికి వచ్చేసేయండి. అక్కడ సంతోషంగా ఉండండి. ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మీరక్కడ మీకోసం ఇంకో గదిని తయారు చేసుకోవాలి. అంతేకాకుండా మీరు మీ ఇద్దరిద్దరి పిల్లల్ని మీ ఇద్దరి అన్నయ్యలకు ఇచ్చేయండి. ముగ్గురు పిల్లల్ని నీ దగ్గర ఉంచుకో. అయినా 7 మంది పిల్లల్ని నువ్వు ఎలా పెంచగలవు? ఈ పని చేయటం వల్ల అందరికీ పిల్లలున్నట్టు ఉంటుంది. అమ్మ చెప్పిన ఈ మాటలు విని నేను అంకిత ఆశ్చర్యపోయాం. సరే అమ్మా, అయినప్పటికీ పిల్లలందరూ మన పిల్లలే. పెదనాన్న నాన్నలాగా మరియు పెద్దమ్మ అమ్మలాగా ఉంటారు అని నేను చెప్తుండగా అమ్మ కలగజేసుకొని, లేదు అలా కాదు, వాళ్లకు నీ ఇద్దరి పిల్లల్ని స్వహస్తాలతో రాసి ఇవ్వాలి అన్నారు. మా అమ్మ దీనికోసమే ఇక్కడికి వచ్చినట్లు తన నిర్ణయాన్ని చెప్పేశారు. నేను ఆశ్చర్యపోయాను. ఈ మాట వినగానే మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చిన వస్తువులను అంకిత వాళ్ళ ముందే తెచ్చిపెట్టింది. నేను 9 నెలలు ఎంతో కష్టపడి పిల్లల్ని కన్నాను. మీరు ఒక్క గంట కూడా ఆ కష్టం పడలేరు. నేను కష్టాలలో ఉన్నప్పుడు నాకు సహాయం చేయటానికి మీరెందుకు రాలేదు? ఇప్పుడు మీకు అవసరం ఉంది కాబట్టి వచ్చారు. నేను నా పిల్లల్ని ఎవ్వరికీ ఇవ్వను. పిల్లలు ఏమి పంచే వస్తువులు కాదు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి. మేము ఏ పరిస్థితులలో ఉన్నా మా పిల్లల్ని ఏదోలా పెంచుకుంటాం. ఆ కష్టం ఏదో మేమే పడతాం. అంకిత నా మనసులోని మాట చెప్పింది. అమ్మ తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తన మాట విననందుకు మాకు శాపనార్థాలు పెట్టింది. మీరు సంతోషంగా ఉండలేరు అని తిడుతూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను అంకిత చాలా ఆందోళనలో ఉన్నాము. ఎందుకంటే వాళ్ళు చెప్పిందంతా నిజమే. 7 పిల్లల ఖర్చును మేము భరించలేకపోతున్నాం. మా అమ్మ చెప్పిన ఆలోచన నా మనసులో కూడా మెదలలేదు. అంకిత, నేను నా పిల్లల్ని ఎవ్వరికివ్వలేను. నేను ఇంకా కష్టపడి సంపాదిస్తాను అన్నాను. అంకిత కూడా నేను ఇంట్లోనే ఏదైనా పని చేసుకుంటాను, బట్టలు కుట్టటం, గంపలు అల్లటం వంటివి చేస్తాను అంది. మరుసటి రోజు అంకిత నాతో కొన్ని విత్తనాలు తెప్పించింది. వాటిని ఇంటి ముంగిట్లో ఖాళీ ఉన్న స్థలంలో నాటి ఇలాగైనా కొన్ని ఆకుకూరలు మరియు కూరగాయలు ఆహారంగా లభిస్తాయి అని ఆలోచించింది. అంకిత అనుకున్నట్టుగానే ఇంటి ముంగిట్లో శుభ్రం చేసి గుంత తవ్వుతుండగా ఆమెకు ఒక బిందె దొరికింది. దాన్ని బయటికి తీసి నీళ్లలో కడిగి అందులో మంచినీళ్లు నింపింది. అంతేకాకుండా ఇంట్లో సరైన సామాన్లు లేకపోవటం వల్ల దొరికిన ఆ బిందెలో మంచినీళ్లు నింపుకొని పెట్టుకునేది. 2-3 రోజులు గడిచాక నేను ఇంట్లో కొత్త కొత్త వస్తువులు చూస్తూ ఉన్నాను. ఈ వస్తువులు కొనటానికి డబ్బు ఎక్కడిది అని నేను అంకితాన్ని అడిగాను.
ఒక మహిళ నాపై దయ ఉంచి నాకు ఒక కుట్టు మిషన్ ఇచ్చింది. దానితో నేను ఊర్లో ఆడవాళ్ళ బట్టలు కుట్టడం మొదలుపెట్టాను అంది. ఒకరోజు అంకిత కూర్చోవడానికి కూడా బాగా ఇబ్బంది పడుతుంది. నేను గమనించి, అంకిత ఏమయ్యింది అని అడిగాను. ఏం లేదండి, కాళ్ళు నొప్పిగా ఉన్నాయి అని సమాధానమిచ్చింది. నేను పరీక్షించి చూస్తే ఆమె కాలికి గాయమయ్యింది. అంకిత దగ్గర ఎప్పుడు డబ్బులుండేవి. వాటితో ఆమె పిల్లలకి కావాల్సిన వస్తువులు, ఇంటి సామాన్లు, ఇంటి సరుకులు కొంటూ ఉండేది. వీటితో పాటుగా ఆమె ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తూ ఉండటం గమనించాను. రోజు ఆమె శరీరంపై ఎక్కడో ఒక చోట ఏదో ఒక గాయం నేను గమనిస్తున్నాను. ఆమె నాతో ఏదో విషయం దాస్తుంది అని అనిపించింది. నాకు ఒక అనుమానం వచ్చింది. మేము ఉంటున్న ఇల్లు ఊరికి చాలా దూరంలో ఉంది. ఆ ఇంటికి దరిదాపుల్లో ఎవ్వరూ లేరు. అలాంటప్పుడు ఆమెకు బట్టలు కుట్టటానికి ఇంత దూరం ఎవరు తెచ్చిస్తున్నారు? అంతేకాకుండా ఇంట్లో మిషన్ కూడా నాకు కనపడటం లేదు. తను నాతో ఎందుకు అబద్ధం చెప్తుంది? ఒకరోజు నేను పని నుంచి ఇంటికి వచ్చేసరికి అంకిత నేలపై పడిపోయి ఉండటం చూశాను. ఆమె అపస్మారక స్థితిలో ఉంది. ఆమె ఆరోగ్యం చాలా క్షీణించి ఉంది. నేను ఆమెను మేల్కొల్పటానికి తన ముఖంపై నీటిని చల్లాను. కొంత సమయానికి ఆమె మేలుకుంది. అంకిత, నీకేమయ్యింది అని అడిగాను. నేను మెట్లపై నుంచి పడిపోయాను అని సమాధానమిచ్చింది. నేను ఆమెను లేపి మంచంపై పడుకోబెట్టాను. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. అంకిత, మన ఇంట్లో మెట్లు లేవు అన్నాను. ఆమె ఆశ్చర్యంగా నా వైపు చూసింది. నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నిద్రొస్తుంది అని పడుకుంది. నాకు తనపై అనుమానం బలపడింది. పేదరికంతో విసిగిపోయి ఏదైనా తప్పుడు పని చేస్తుందా అని అనిపించింది. ఒకరోజు తనతో పనికి వెళ్తున్నాను అని చెప్పి నేను ఇంట్లోనే దాక్కున్నాను. నేను ఇంట్లోనే దాక్కున్నానన్న విషయం తనకి తెలియదు. నేను దాక్కొని తను ఏమేమి చేస్తుందో గమనిస్తూ ఉన్నాను. ఆమె పిల్లలకు స్నానం చేయించింది, ఆహారం తినిపించింది, బట్టలు తొడిగి నిద్రపుచ్చింది. తర్వాత తన పనిలో మునిగిపోయింది. కొంతసేపు తర్వాత ఆమె చేసిన విచిత్రమైన పని చూసి నాకు ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. ఆమె ఆ బిందెను తన ముందు ఉంచుకుంది మరియు కత్తి తీసుకొని కూరగాయలు కోస్తూ ఉంది. అనుకోకుండా తన వేలు కట్టై రక్తం కారుతుంది. ఆమె చాలా బాధపడుతుంది. ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకుంటున్నప్పుడు ఇది సాధారణంగా జరిగే విషయమే. కానీ దాని తర్వాత జరిగినది చూసి నేను ఆశ్చర్యపోయాను. అంకిత దేనిపైనైతే నీళ్ళ బిందె పెట్టిందో ఆ టేబుల్ను ఎక్కింది. అక్కడి నుంచి దూకింది. ఆమె నేల మీద పడిపోయింది. ఆమె కాళ్ళకు కూడా దెబ్బలు తగిలాయి. ఆమె బాధపడుతూ అలాగే కొంతసేపు ఉండిపోయింది. తర్వాత కష్టపడి లేచి ఆ బిందె దగ్గరికి వెళ్ళి చెయ్యి పెట్టి అందులో నుంచి డబ్బులు బయటికి తీసింది.
నేను ఆశ్చర్యంతో, ఆందోళనతో ఆమె ముందుకు వచ్చి నిలబడ్డాను. ఆమె నన్ను చూసి భయపడిపోయింది. అంకిత, నువ్వు చేసిందంతా నేను చూశాను అన్నాను. ఆమె లేచి వెంటనే ఇంటి తలుపులు మరియు కిటికీలు మూసేసింది. నన్ను మౌనంగా ఉండమని చెప్పి తీసుకెళ్లి ఒక పక్కన కూర్చోపెట్టింది. ఏమండి, నాకు ఒక బిందె బయట దొరికింది. అది సాధారణమైనది అనుకున్నాను. అందువల్ల నేను దానిలో మంచినీళ్లు పోసి ఉంచాను. కానీ ఒకరోజు అనుకోకుండగా ఆ బిందె పక్కన గట్టిగా శబ్దం చేశాను. ఆ బిందెలో నుంచి డబ్బులు వచ్చాయి. నేను ఆశ్చర్యంగా ఇంకోసారి శబ్దం చేశాను. దానిలో నుంచి మళ్ళీ డబ్బులు వచ్చాయి. దాని పక్కన ఎంత శబ్దం చేస్తే అంత డబ్బులు వస్తూ ఉన్నాయి. అది సాధారణమైన బిందె కాదు, అందులో ఏదో మాయ ఉంది. గత కొన్ని రోజులుగా నన్ను నేను గట్టిగా కొట్టుకుంటున్నాను. దాని నుండి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి అంది. నా భార్య చెప్పటం విని నేను చాలా ఆశ్చర్యపోయాను. తను అబద్ధం చెప్పటం లేదు, ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి. ఇదంతా ఎలా జరుగుతుంది అని ఆ బిందె వైపు చూశాను. నేను గట్టిగా నా రెండు చేతుల్ని కొట్టాను. ఆ బిందె నుంచి కొంత డబ్బు బయటికి ఎగిరిపడింది. నేను నవ్వుతూ, అంకిత, మన చేతికి నిధి దొరికినట్టుంది అన్నాను. ఆమె ఒక వారం నుండి డబ్బులను కూడబెడుతూ వచ్చింది. వాటిని నాకు చూపించింది. ఆమె నాతో, ఈ బిందె ఇంతకుముందు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళది అయి ఉండవచ్చు అని చెప్పింది. మరుసటి రోజు నేను ఆ ఇంట్లో ఇంతకుముందు ఎవరు ఉన్నారో వాళ్లకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందామని ప్రయత్నించాను. వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఈ విధంగా సమాధానమిచ్చారు. ఆ ఇంట్లో వాళ్ళు గత 30 నుంచి 40 సంవత్సరాల నుంచి ఇక్కడ రావటం లేదు. వాళ్ళ వారసులు కూడా ఎవ్వరూ రాలేదు. తెలిసిన విషయం ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి మతిస్థిమితం సరిగ్గా ఉండేది కాదు. మరియు చివరికి ఇంట్లో అందరూ శవాలుగా మారిపోయేవారు అన్నారు. నేను నా స్నేహితుడితో ఆ ఇంటికి కొంచెం మరమ్మతులు చేయించుకోవాలనుకుంటున్నాను అన్నాను. అప్పుడు నా స్నేహితుడు, సరే, ఆ ఇంటి గురించి ఎవ్వరు కూడా వచ్చి నిన్ను అడగరు. అడిగితే సచివాలయం ఉద్యోగి మాత్రమే అడుగుతాడు. అతనికి కొంత డబ్బు ఇచ్చి సర్ది చెప్పవచ్చు అన్నాడు. నా భార్య ఈ పని ఒక వారం నుంచి చేస్తుంది. ఇప్పుడు నేను కూడా తనతో కలిసి డబ్బులు సంపాదించటం మొదలుపెట్టాను. వచ్చిన డబ్బుతో ఇంట్లోకి కావాల్సిన సామాన్లను మరియు పిల్లలకు బట్టలు, పాలు మరియు అవసరమైన సరుకులంతా తెచ్చుకున్నాం. మా ఇద్దరి పరిస్థితి బాగోలేదు. శరీరంపై అక్కడక్కడ గాయాలు ఏర్పడ్డాయి. మాకు కొన్ని రోజులు విశ్రాంతి అవసరం ఉంది అనుకున్నాం.
ఊరిలో కుస్తీ పోటీలు మొదలయ్యాయి. పట్నం నుంచి ఒక పెద్ద యోధుడు వచ్చాడు అని తెలిసింది. అతనితో ఎవరైతే పోరాడి గెలుస్తారో వాళ్ళకి పెద్ద మొత్తంలో బహుమతి ఇవ్వబడుతుంది అని ప్రకటించారు. నేను నా భార్యతో, మనం అక్కడికి వెళ్దాం, నేను ఆ యోధుడితో పోరాడుతాను. నేను తినే దెబ్బలకి ఇక్కడ బిందెలో నుంచి డబ్బులు ఎక్కువగా వస్తాయి. నేను అతన్ని గెలవలేకపోవచ్చు, కానీ ఈ రకంగా మనకి ఎక్కువ డబ్బులు వస్తాయి అనుకున్నట్టుగానే మేము ఆ పోరాటాన్ని చూడటానికి వెళ్ళాం. నాతో పోరాడి గెలవమని ఆ యోధుడితో నేను సవాల్ చేశాను. అతడు నన్ను చాలా దారుణంగా కొట్టాడు. నా భార్య అక్కడ జనాలలో కూర్చొని ఉంది. తనతో పాటు ఆ బిందెను తెచ్చి దాచుకుంది. నా పరిస్థితి ఎంత దారుణంగా తయారయ్యింది అంటే అక్కడ ఉన్నవారు నన్ను ఎత్తుకొని వెళ్ళి మా ఇంటి దగ్గర దింపవలసి వచ్చింది. కానీ నేను సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఆ బిందె డబ్బులతో నిండిపోయింది. నేను రాత్రంతా నొప్పులతో బాధపడుతూ ఉన్నాను. అప్పుడే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ బిందెతో మాకిప్పుడు అవసరం లేదు. మా దగ్గర కావాల్సినంత డబ్బుంది. మళ్ళీ అవసరమైనప్పుడు దాన్ని తీసుకోవచ్చు అనుకొని ఆ బిందెను మళ్ళీ యథాస్థితిలో పూడ్చిపెట్టాను. మేము ఇంటికి మరమ్మతులు చేయించుకున్నాం. అది ఇప్పుడు కొత్త ఇల్లులా కనిపిస్తుంది. ఆఫీసర్లకి కావాల్సినంత డబ్బు ఇచ్చి ఆ ఇంటిని నా పేరు మీద రాయించుకున్నాను. ఆ ఇల్లిప్పుడు నాదైపోయింది. నేను ఒక గుర్రపు బండిని తీసుకున్నాను. దాన్ని ఇంకొకరికి అద్దెకివ్వటం వల్ల రోజూ దాని నుంచి డబ్బులు వచ్చేవి. అంతేకాకుండా ఊరిలో ఒక కిరాణం షాపు తెరిచాను. అందులో రోజు కూర్చొని వ్యాపారం చేసేవాణ్ణి. దాని నుంచి నాకు కొంత డబ్బు రావటం ప్రారంభమయ్యింది. మా పరిస్థితి ఇప్పుడు మెరుగ్గా ఉంది. ఊర్లో వాళ్ళే కాకుండా మా బంధువులందరూ కూడా మా గురించి చాలా గొప్పగా మాట్లాడుకోవటం ప్రారంభించారు. అందరూ ఏమనుకుంటున్నారంటే వాళ్ళకు ఏదో లాటరీ టికెట్ తగిలినట్టుంది, వీళ్ళు మంచి అదృష్టవంతులు, బాగా పెట్టి పుట్టారు అని అనుకుంటున్నారు. భగవంతుడు మాకు 7 పిల్లల్నిచ్చాడు. వాళ్ళ కోసమైనా మేము ఏదో ఒకటి చేయవలసిందే. ఇప్పుడు మా దగ్గర దేనికి కొరత లేదు. కానీ డబ్బు యొక్క కైపు ఎంత దారుణమైనదంటే అది ఎంత ఎక్కినా ఇంకా కావాలి అనిపిస్తుంది. మా దగ్గర అన్నీ ఉన్నప్పటికీ ఆ బిందెను మాటిమాటికి తీసి ఉపయోగించేవాళ్ళం. మా దగ్గర చాలా డబ్బు ఉంది. ఒకప్పుడు మా మనసులోని చిన్న చిన్న కోరికలను కూడా పూర్తి చేసుకోలేని పరిస్థితులలో ఉండేవాళ్ళం. కానీ ఈరోజు ఎటువంటిదైనా చిటికెలో మా ముందు వచ్చేటట్టు చేసుకున్నాం. అయినప్పటికీ మా మనసు శాంతించలేదు. మేము ఒకరితో ఇంకొకరం ఇంకోసారి ఆ బిందెను ఉపయోగించకూడదు, ఇదే చివరిసారి అవ్వాలి అని అనుకుంటాం. కానీ మరుసటి రోజే దాన్ని మళ్ళీ ఉపయోగిస్తున్నాం. డబ్బంతా జమ చేసి కూడపెడుతూ ఉన్నాం. మాకు డబ్బులు అనే నష ఎంత దారుణంగా ఎక్కిందంటే దాన్ని ఆపాలి అనే ఆలోచన రావటం లేదు.
ఒకరోజు మా ఇంటికి ఒక ముసలి వ్యక్తి వచ్చాడు. నేను ఆ రోజు ఇంట్లోనే ఉన్నాను. బయటికి వెళ్దామని వచ్చి తలుపు తెరుస్తున్నాను. ఆ సమయంలో నేను కాలికి కట్టు కట్టుకొని కుంటుతూ మరియు తలకు ఒక పట్టి కట్టుకొని ఉన్నాను. నేను తలుపు తెరవగానే ఆ వ్యక్తి ఎదురుగా కనపడ్డాడు. అతన్ని లోపలికి ఆహ్వానించాను. ఆ వ్యక్తి లోపలికి వచ్చి ఇంటిని తీక్షణంగా పరీక్షిస్తున్నాడు. మీరు ఈ ఇంటిని బాగా మరమ్మతులు చేయించారు. మీరు ఎవరిని అడిగి ఇక్కడ ఉంటున్నారు అని అడిగాడు. నేను అతనికి విషయమంతా చెప్పేశాను. మేము గతిలేని పరిస్థితుల్లో ఈ ఇంటికి వచ్చి తలదాచుకున్నాము. కానీ ఇప్పుడు ఈ ఇంటిని నా పేరు మీద రాయించుకున్నాను. మీరు దానికోసం కోర్టులో నాతో తలపడవలసి ఉంటుంది. కానీ మీకు తెలుసు కదా, ఇలాంటి కేసులు మన దేశంలో 20 నుంచి 25 సంవత్సరాల వరకు నడుస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు ఆ ఇంటిని మరిచిపోతే మంచిది అన్నాను. అతను నవ్వి మౌనంగా ఉన్నాడు. నేను ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ ఉన్నాను. అతను సమాధానం చెబుతూ, ఆ ఇంటి కోసం కేసు వేయటం చాలా పెద్ద విషయం. అసలు విషయానికొస్తే నేను ఫ్రీగా కూడా ఆ ఇంట్లో ఉండదలుచుకోలేదు. నేను ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు బహుశా ఇంట్లో ఎవరో ఉన్నట్టున్నారు, చూసి వెళ్దామని వచ్చాను. మాటల్లో అతని చూపు ఆ బిందెపై పడింది. అతను ఆశ్చర్యంతో ఆందోళన చెందాడు. మమ్మల్ని విచిత్రమైన చూపులతో చూడసాగాడు. నా భార్య అతని కోసం టీ తీసుకొని వస్తూ ఉంది. ఆమె కూడా అతను ఎందుకింత విచిత్రంగా చూస్తున్నాడు అని ఆలోచిస్తుంది. మీకు ఈ బిందె ఎక్కడ దొరికింది? మీరు దీన్ని ఉపయోగిస్తున్నారా? ఎన్ని రోజుల నుంచి దీన్ని ఉపయోగిస్తున్నారు అన్నాడు. మేము ఆ వ్యక్తి ముందు ఏమీ తెలియనట్టు నటిస్తూ, మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు? ఇది ఒక సాధారణమైన బిందె. మేము దీన్ని నీటిని నిల్వ చేయటానికి ఉపయోగిస్తున్నాం. ఆ వ్యక్తి మాట్లాడుతూ, ఇది సాధారణమైన బిందె కాదు. ఇది ఒక మాయ కలిగిన బిందె. ఇది నా వంశాన్నంతా మింగేసింది అన్న ఆ ముసలి వ్యక్తి మాటలు విని మేము ఆశ్చర్యపోయాం. నేను మరియు నా వంశం అంతా ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం. నాకు ఇద్దరు కొడుకులు మరియు వాళ్లకు భార్యలు కూడా ఉన్నారు. నా భార్య, నా మనవడు, మనవరాళ్ళు అందరూ ఉండేవారు. అప్పుడు ఈ బిందె మాకు భూమిలో దొరికింది. మాకు తెలిసింది ఇది ఒక మాయా బిందె అని. మీరు దాని ముందు మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకుంటే ఆ కష్టానికి అనుగుణంగా అది మీకు డబ్బు ఇస్తుంది. మేము కూడా చాలా పేదవాళ్ళం, కానీ ఆ బిందె సహాయంతో మేము ధనవంతులమయ్యాం. మీరు చూస్తున్న ఇంత పెద్ద ఇల్లు, ఇది పెద్ద ఇల్లు కాదు. ఇంతకు ముందు మేమిక్కడ ఒక మట్టి గుడిసెను నిర్మించాం. ఆ బిందె నుంచి వచ్చిన డబ్బుతో మేము దాన్ని ఒక ఇంటిగా రూపుదిద్దటం ప్రారంభించాం. అలాగే మా చుట్టుపక్కల ఉన్న స్థలాలను కూడా మేము కొనేశాము.
ప్రతి ఒక్కరూ తమను తాము ఇబ్బందులకు గురి చేసుకుంటూ దాని నుండి ప్రతిరోజు డబ్బును సేకరించేవారు. కానీ ఆ బిందె విషయంలో నా కొడుకుల మధ్య విభేదాలు తలెత్తాయి. దాంతో నా ఇంట్లో గొడవలు ప్రారంభమయ్యాయి. గత కొన్ని రోజులుగా వ్యాధులు మా ఇంటిపై దాడి చేశాయి. కానీ ఆ వ్యాధుల నుండి మమ్మల్ని మేము రక్షించుకోవటానికి మాకు డబ్బు అవసరం. డబ్బు సంపాదించటానికి మమ్మల్ని మేము ఇబ్బంది పెట్టుకోవాల్సి వచ్చింది. మేమందరము చాలా అనారోగ్యానికి గురి కావటం మరియు గాయపడటం మొదలయ్యింది. మా పరిస్థితి ఎలా మారిపోయిందంటే మేము మనుషులం కాదు, నడుస్తున్న శవాలలాగా మారిపోయాం. శరీరంపై ఇంతకు ముందు ఉన్న గాయాలు మానకముందే మళ్ళీ మరిన్ని గాయాలను చేసుకునేవాళ్ళం. దీనివల్ల నా ఇద్దరు కొడుకులు ఒకరితో ఒకరు పోట్లాడుకొని ఒకరికొకరు చంపుకున్నారు. నా కోడళ్ళు వితంతువులయ్యారు. ఆమె పిల్లలు అనాథలయ్యారు. నా భార్య తన ఇద్దరి పిల్లల మరణాన్ని చూసి పిచ్చిదైపోయింది. నా కోడలు మరియు ఆమె పిల్లలు తిరిగి వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. నేను నా భార్యతో ఆ ఇంటిని వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఆమె ఎక్కడి నుంచైతే బిందెను తెచ్చిందో దాన్ని తీసుకెళ్ళి ఆ చోటనే మట్టిలో పాతిపెట్టాను. ఇదంతా జరిగి 20 సంవత్సరాలయ్యింది. ఇప్పుడు నా భార్య ఈ లోకంలో లేదు. నేను నా కూతుర్లలో ఒక కూతురు ఇంట్లో నివసిస్తూ ఉన్నాను. ఈ బిందె మీకు సంపాదన ఇస్తుంది, కానీ ఈ సంపాదన పొందటానికి మీరు భారీ మూల్యం చెల్లించాలి. అది ఎప్పుడూ ఒక కొత్త యజమాని కోసం వెతుకులాటలో ఉంటుంది. అంటే అతను సొంతంగా తన ప్రాణాలు తను తీసుకునే విధంగా చేశాక మరో యజమాని కోసం ఏదో ఒక విధంగా వెతుకులాట మొదలు పెడుతుంది. ఇంతకుముందు అది మాకు దొరికినట్టుగా ఇప్పుడు అది మీకు దొరికింది. ఆ వ్యక్తి నా పిల్లల వైపు చూసి ఇలా అన్నాడు, మీరు మీ జీవితాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నారు? ఆ దేవుడు మీకు ఇంత అందమైన పిల్లలను ఇచ్చాడు. మీరు ఇంకా చిన్న వయసు వారే. ఆ బిందెను తిరిగి భూమిలో పాతిపెట్టండి. దాన్ని కొంచెం కూడా కదిలించలేం. మీరు దాన్ని పగలకొట్టడానికి కూడా ప్రయత్నించి ఉండకపోవచ్చు. అయినా మీరు దాని గురించి ఆలోచించి ఉండరు. కానీ నేను దాన్ని పగలకొట్టడానికి చాలా ప్రయత్నించాను, కానీ నేను దానిని పగలకొట్టలేకపోయాను. కాబట్టి దాన్ని పాతిపెట్టడమే సరైన మార్గం అని అనగానే మేమిద్దరం ఒకరినొకరం చూసుకొని, మనకు మనం ఏం చేసుకుంటున్నాం? రేపు మనకి ఇంకేదైనా జరిగితే రేపు మన పిల్లల పరిస్థితి ఏంటి? మన పరిస్థితి నిజంగా నిస్సందేహంగా నడుస్తున్న శవంలాగా మరియు ఒక రోగిలాగా తయారయ్యింది. ఆ వ్యక్తి, నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు, మీరు ఈ ఇంట్లోనే ఉండండి, నాకు ఈ ఇల్లు వద్దు, ఎందుకంటే నా దగ్గర అన్నీ ఉన్నాయి, మీరు ఆ ఇంట్లోనే ఉండండి, సొంతంగా వ్యాపారం చేసుకుంటున్నారు కదా, కాబట్టి ఇక్కడే ఉండి వ్యాపారం చేసుకోండి, కానీ ఆ బిందెను మాత్రం మళ్ళీ మట్టిలో పాతిపెట్టండి.
ఆ వ్యక్తి మాకు వివరించిన తర్వాత వెళ్ళిపోయాడు. నేను దానిని తిరిగి పెడదాము అని ఆ బిందెను నా చేతుల్లోకి తీసుకున్నాను. అప్పుడే నా భార్య నా చెయ్యి పట్టుకొని నన్ను ఆపింది. ఇంత తెలిసి కూడా ఆమె ఇంకా ఇవన్నీ చెయ్యాలనుకుంటుందా అని నేను ఆశ్చర్యపోయాను. నాలో ఆందోళన కలిగింది. అప్పుడు ఆమె, ఏమండి, దానిని ఇక్కడ పాతి పెట్టొద్దండి, తీసుకుని వెళ్ళి దూరంగా ఎక్కడైనా పాతి పెట్టండి, లేకపోతే మళ్ళీ వెతుకుతున్న సమయంలో అది బయటపడే ప్రమాదం ఉంది అంది. ఆమె చెప్పింది నిజమే అనుకొని నేను కూడా అలాగే చేశాను. ఆ బిందెను చాలా దూరం తీసుకెళ్ళి చాలా లోతుగా లోపలికి పాతిపెట్టాను. ఇప్పుడు మాకు ఒక కిరాణం కొట్టు, అలాగే ఒక వాహనం కూడా ఉంది. అలాగే ఆ దేవుడు మాకిచ్చిన అందమైన పిల్లలు కూడా మాతోనే ఉన్నారు. మా పిల్లలే మా సంపద. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.